గీతాసౌరభాలు కార్యక్రమానికి పునఃస్వాగతం. పశ్య మే పార్థ రూపాణి శతబోధ సహస్రశః నానావిధాని దివ్యాని నానావర్ణాకృతాని చ. ఓ పార్థ, దివ్యములైన నానా విధములై అనేక వర్ణములై అనేక విశేషములు కలిగి నా స్వస్వరూపమును కనులారా దర్శింపము. నా యొక్క దివ్యమైనటువంటి స్వరూపాన్ని కళ్ళారా చూడరా నాయనా. నాలో అన్నీ కూడా నానా విధములైనటువంటి అనేక వర్ణములు అనేక విశేషాలు కలిగినటువంటి నా స్వస్వరూపాన్ని నువ్వు కళ్ళారా దర్శించు. కళ్ళు ఉండి కూడా గుడ్డివాడివి కాకు అని చెప్పి కళ్ళు లేనటువంటి ధృతరాష్ట్రుడికే కళ్ళు తెప్పించి తన దర్శనాన్ని చేయించినటువంటి మహానుభావుడు పరమాత్మ రాధా మాధవుడు శ్రీకృష్ణ పరమాత్మ.